ఈ ప్రభుత్వం ఇచ్చినటువంటి గ్యారెంటీలు కానీ హామీలు కానీ ఖచ్చితంగా నెరవేర్చాలని మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. గతంలో ఇచ్చిన మాటల్ని మళ్ళీ వక్రీకరించడమో తప్పించే ప్రయత్నం చేయడమో చేస్తే భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా ఊరుకునే సమస్య ఉండదని తెలియజేస్తా ఉన్నాను. అర్జీల సెంటర్ గా క్యాంప్ ఆఫీస్ గా చేశారు. మళ్ళీ ఈ రోజు దాంట్లో వెనుక ఉన్నటువంటి బిల్డింగ్ ని ఉప ముఖ్యమంత్రి గారికి రెసిడెన్స్ గా ఇచ్చారు. ఏదైనా మీరు ఇచ్చిన మాట కట్టుబడి ఉండాలని మేము కోరుతా ఉన్నాం. అదే మాదిరి మొన్న చేసినటువంటి రైతు బంధు హామీ ప్రకారం 7,500 రూపాయలు చెల్లించాల్సినటువంటి అవసరం ఉండే, కానీ కేవలం 5,000 రూపాయలు మాత్రమే ఇచ్చి చేతులు దులుపుకునే ప్రయత్నం చేస్తా ఉన్నారు. మీరు ఇచ్చినటువంటి మేనిఫెస్టో హామీకు విరుద్ధంగా ఉన్నట్టుగా మేము భావిస్తా ఉన్నాం. ఏది ఏమైనా మేము ప్రజల పక్షాన, ప్రజల గొంతుకై భారతీయ జనతా పార్టీ తరఫున నిలబడతామని చెప్పి తెలియజేస్తున్నాను. ఈ ప్రభుత్వం ఇచ్చినటువంటి గ్యారెంటీలు కానీ హామీలు కానీ ఖచ్చితంగా నెరవేర్చాలని మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. గతంలో ఇచ్చిన మాటల్ని మళ్ళీ వక్రీకరించడమో తప్పించే ప్రయత్నం చేయడమో చేస్తే భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా ఊరుకునే సమస్య ఉండదని తెలియజేస్తాం.